ఓం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది తెలుసుకుందాం. మేషరాశికి రాశ్యాధిపతి కుజుడు. అశ్వని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృత్తికాలోని మొదటి పాదము మేషరాశికి చెందినవి. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో మేషరాశి వారికి ద్వితీయంలో గురువు, వ్యయంలో రాహువు, షష్టమంలో కేతువు, ఏకాదశ స్థానమందు శని భగవానుడు, తృతీయమందు కుజుడు, పంచమ షష్టమ స్థానాల్లో రవి, షష్టమ సప్తమ స్థానాల్లో బుధుడు, సప్తమ అష్టమ స్థానాల్లో శుక్రగ్రహ సంచారం జరుగుతుంది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మేషరాశి వారికి గోచార రీత్యా చాలా వరకు గ్రహాల అనుకూలత కారణంగా యోగదాయకమైన ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. ధనానికి ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్తో పాటు బదిలీలు కూడా ఉండే సూచనలు ఉన్నాయి. ఈ నెల వీరికి పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. కాకపోతే వీరి కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుందని చెప్పొచ్చు. విద్యార్థులకు ఈ నెల అనుకూల సమయంగా చెప్పొచ్చు. వీరికి ఈ నెల ద్వితీయార్థంలో కంటే ప్రథమార్థంలో పరిస్థితులు బాగా అనుకూలిస్తాయని చెప్పొచ్చు. వ్యాపార రంగంలో స్థిరపడిన వివిధ రకాల వ్యాపారస్తులకు ఈ నెల ప్రథమార్థంలో పరిస్థితులు సాధారణ స్థాయిలోనే ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో వ్యాపార లావాదేవీలో యోగదాయకమైన ఫలితాలు ఉంటాయి. సంపాదనకు తగ్గట్టుగా ఖర్చులు కూడా అధికంగా ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి అనవసరపు ఖర్చుల మీద నియంత్రణ ఉంటే మంచిది. అలాగే ముఖ్యమైన నిర్ణయాలను తీసుకునే ముందు తొందరపాటు ఏమాత్రమూ తగదు. బాగా యోచించి ముందడుగు వేయాల్సి ఉంటుంది. మీ తల్లిగారు అనారోగ్యం బారిన పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి వారి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిన్నపాటి అభిప్రాయ భేదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఈ విషయంలో పరస్పరం చర్చించుకొని సామరస్యంగా ముందుకు సాగితే మంచిది. అలాగే సాధ్యమైనంత వరకు మధ్యవర్తిత్వానికి దూరంగా ఉంటే మంచిది. గృహంలో వివాహాది శుభకార్యాలు కలిసి వస్తాయి. నూతన గృహోపకరణాలను, బంగారు ఆభరణాలను సమకూర్చుకుంటారు. సంతానం కొరకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ విషయంలో శుభవార్తను వింటారు.
భూముల మీద పెట్టుబడులు లాభాలను తెచ్చిపెడతాయి. నూతన వ్యాపారాల్లో పెట్టుబడులు కలిసి వస్తాయి. కళారంగంలోని వారికి నూతన అవకాశాలు లభించి మంచి గుర్తింపును పొందటమే కాక ఆర్థికంగా కూడా బలపడతారు. మొత్తం మీద ఈ నెల మేషరాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. గ్రహదోష నివారణకే ప్రతి నిత్యము నమస్కార ప్రియుడైనటువంటి శ్రీ సూర్యనారాయణమూర్తిని భక్తి శ్రద్ధలతో ఓం సూర్యాయ నమః అంటూ ప్రార్థించటము, దుర్గాదేవి ఆరాధన, అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ప్రార్థించటము వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.